ప్రభాస్ హీరోగా ఓం రౌత్ దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం ఆదిపురుష్. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా మిశ్రమ స్పందనలకే పరిమితమైంది. ఇందులో లంకేష్ పాత్రలో కనిపించిన బాలీవుడ్ హీరో saifalikhan తాజాగా ఈ సినిమా ఫలితంపై స్పందించారు. నేనెప్పుడూ పెద్ద హీరోని అని భావించలేదు. ఎప్పటికీ అలా అనుకోను. నా తల్లిదండ్రులు కూడా సినిమా పరిశ్రమకు చెందినవారే అయినప్పటికీ ఎప్పుడూ సాధారణ జీవితాన్నే గడిపారు. జీవితంలో దృష్టి పెట్టాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నేను వాస్తవంలో బతకాలని కోరుకుంటాను. ఓటమి గురించి భయపడను. ఉదాహరణకు ఆదిపురుష్ సినిమానే తీసుకుందాం. రిస్క్ చేశారని అందరూ అన్నారు. ఎంతో మంది విమర్శించారు. కొత్తగా ప్రయత్నించినప్పుడు హిట్ కాకపోయినా అధైర్యపడకూడదు. దురదృష్టం కొద్దీ అది విజయం సాధించలేదు అనుకోవాలి. తర్వాత సినిమాలో రెట్టింపు ఉత్సాహంతో అలరించాలని పనిచేయాలి. నేను అదే చేశాను అని అన్నారు. ప్రభాస్ రాముడిగా కనిపించిన ఆదిపురుష్ను ప్రకటించిన నాటి నుండి విడుదలయ్యే వరకు వరుసగా వివాదాలు చుట్టుముట్టాయి. పాత్రల వేషధారణ మొదలు సన్నివేశాల వాడిన భాష, చిత్రీకరించిన ప్రదేశాలపై ఎన్నో విమర్శలు వెల్లువెత్తాయి. భారీ అంచనాల మధ్య గతేడాది జూన్ 16న విడుదలైన ఈ చిత్రం వాటిని అందుకోవడంలో విఫలమైంది. అంతేకాదు, ఈ సినిమాపై కొందరు కోర్టుకెక్కారు కూడా. మనోభావాలను పట్టించుకోకుండా పురాణాలను అపహాస్యం చేశారంటూ వివిధ హైకోర్టుల్లో పలు కేసులు పెట్టారు. అయితే వాటన్నింటినీ సుప్రీంకోర్టు కొట్టేసిన సంగతి తెలిసిందే.